RGR 9 NEWS కి స్వాగతం.
అందరికీ నమస్కారం. ఈరోజు నాకు ఒక కుటుంబం వచ్చి కలిసింది. వీళ్ళు సర్వే ఆదోనిలోని ల్యాండ్ సర్వే నెంబర్ 447, 2 ఎకరాల 77 సెంట్లకు సంబంధించినటువంటి స్థలము పెద్దవాళ్ళది. ఈ ముసలి వాళ్ళు పాపం నా నిజంగా నాకు వచ్చి చాలా బాధ అనిపించింది. ఏంటంటే ఈ ఆయన, ఈ పెద్ద ఆమె వచ్చి, అయ్యా మా నాన్న దగ్గర నుంచి పొలం ఇది, నాన్నలక మా వీళ్ళ నాన్నది, అక్కడి నుంచి నా పొలం తీసుకున్నాము, తీసుకొని మేము దీన్ని ఆధీనంలో పెట్టుకొని ఉంటే డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్గా ఉన్నాయి, ఆధీనంలో పెట్టుకొని ఉంటే ఎవరో వచ్చి దీన్ని ఆక్రమించుకున్నారు, మాకు తెలియకుండా రిజిస్ట్రేషన్లు చేసుకున్నారు, ఇద్దరు ముగ్గురు చేతులు మారిపోయినాయి, మేము ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాము, ఏదో రకంగా మాకు న్యాయం చెయ్యండి అని నాకు ఉత్తరాల మీద ఉత్తరాలు రాశారు. నేను ఒకరోజు చూశాను, రెండు రోజులు చూశాను, వస్తే ఉన్నారు పాపం వీళ్ళు బాధ చూసి నేను సరే అందరినీ అడిగాను, పైన ఇన్ఫర్మేషన్ అంతా తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఈరోజు నేను సబ్ రిజిస్టర్ ఆఫీస్కి ఉత్తరం రాస్తా ఉన్నాను చట్టబద్ధంగా, ఎందుకంటే ఇది కోర్టులో ఉంది, ఎందుకంటే ఈయన స్థలము ఈయన ఎవరో ఆక్రమించుకున్నారు. ఇంత లోపల ఆ జయరామిరెడ్డి ఏమో దుర్మార్గుడు ఉన్నాడు కదా విఆర్ఓ, ఆడి దగ్గరికి పోయినారు వీళ్ళు. పోతే నీ అంతా కూడా వెళ్ళిపోయింది ఈ స్థలం, ఇంక 7 సెంట్లు మాత్రం మిగిలింది, అది కావాలంటే ఇస్తాను అని దయాదాక్షిణ్యాలు వేస్తాను అన్నాడట. ఎందుకంటే ఇప్పుడు అతని మీద విచారణ కూడా జరుగుతుంది, మీకు తెలుసు. ఇట్లాంటి వాళ్ళందరూ నేను అందరికీ చెప్తా ఉన్నా, ఆదోనిలో మాత్రమే కాదు, ఆదోని డివిజన్ మొత్తం, ఆదోనిలో కానీ, మంత్రాలయంలో కానీ, ఆలూరులో కానీ, ఎమ్మిగనూరులో కానీ, ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు విఆర్ఓగా పనిచేశాడో అందరినీ అన్యాయం చేసినాడు. నాకు నిన్న ఒక పెద్ద మనిషి చెప్తా, మామూలుగా ఎంఆర్ఓ లాంటి వాళ్ళు బస్సుల్లో తిరుగుతా ఉంటే ఈ జయరామిరెడ్డి అనేవాడు పెద్ద పెద్ద లగ్జరీ కార్లు తిరుగుతాడట. ఇంత డబ్బులు విఆర్ఓ దగ్గరికి ఎలా వచ్చినాయి, ఇన్ని అక్రమాలు ఎలా చేయగలిగినాడు? తప్పనిసరిగా ఇతని మీద విచారణ జరిగి శిక్ష పడితే తప్ప మిగతా వాళ్ళకి భయం రాదుగా. నేను అందుకని ఆదోనిలో ఉన్న వాళ్ళు కాకుండా ఈ డివిజన్ మొత్తం మీద ఉన్నటువంటి నియోజకవర్గ, పక్క నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడైతే ఈ జయరామిరెడ్డి బాధితులు ఉన్నారో వాళ్ళందరూ దయచేసి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇచ్చేయండి. వాడు నాకు ఈ రకం, మా కుటుంబానికి మాకు ఈ రకంగా అన్యాయం చేసినాడు అని ఉత్తరం రాసి సబ్ కలెక్టర్కి ఇస్తే వాడి మీద చర్యలు కఠినంగా ఉంటాయి, వాడిని ఉద్యోగంలో తీసేస్తారు. అట్లా కాకుండా మీరు ఎవ్వరు కూడా ఫిజికల్గా కూడా రానక్కర్లే. ఇప్పుడు వీళ్ళందరూ మీడియా ముందుకు వచ్చారు, మీడియా ముందు కూడా రానక్కర్లే, ఒక లెటర్ రాసి సబ్ కలెక్టర్ ఆఫీస్లో ఇచ్చేస్తే చాలు, మీ పేర్లు గోప్యంగా ఉంచబడతాయి, మీ గురించి బయట ప్రపంచానికి కూడా తెలియదు. కానీ దుర్మార్గులకు శిక్ష పడడం ఇంపార్టెంట్. ఒకటి ఆలోచన చేయండి, ఈ జయరామిరెడ్డి అనే దుర్మార్గుడు ఇంత ముందున్నటువంటి ఆ వైఎస్ఆర్సిపి నాయకులు పెద్ద లిస్ట్ ఉంది, చదివాం కదా, చదవడానికి టైం లేదు ఇప్పుడు. ఆ సాయి ప్రసాద్ రెడ్డి నాయకత్వంలో ఉన్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక గ్రూప్ ఉంది, ఈ ఊరిని సర్వనాశనం చేసిన గ్రూపు. వాళ్ళతో కలిపి ఎన్ని కుటుంబాలని ఎంతమందిని నాశనం చేసి ఉంటాడు, ఎన్ని రకాలుగా చిత్రహింసలు పెట్టి ఉంటాడో ఒకసారి ఆలోచన చేయండి. వాడి పాపాలు పండే రోజు వచ్చింది, వీళ్ళందరి పాపాలు పండుతాయి. కానీ ప్రజలు ధైర్యంగా వచ్చి నిలబడి ఒక ఉత్తరం రాసి సబ్ కలెక్టర్ పడేయాలంతే. ఓ తెల్ల పేపర్ తీసుకోండి, బాధితులందరూ కూడా మీరెక్కడా కనిపించనక్కర్లా, మీరు కూడా రానక్కర్లా, ఎవరో ఒకరి దగ్గర ఉత్తరం పంపించేయండి, లేదా పోస్ట్లో పంపించండి, లేదా వాట్సాప్లో సబ్ కలెక్టర్ పంపించండి. ఏదో రకంగా కంప్లైంట్ చేయాల్సిందిగా బాధితులందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ధైర్యంగా బయటికి రావాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సరే, ఈ విషయానికి వస్తే వీళ్లకు నేను ఈరోజు సబ్ కలెక్టర్కి, అలాగే సబ్ రిజిస్ట్రార్కి, డిస్టిక్ ఆఫీసర్స్ కూడా నేను లెటర్ రాస్తా ఉన్నా. అయ్యా, వీళ్ళు ఇచ్చినటువంటి పెద్ద ఫైల్ చూపించాను, అడ్వకేట్లు అందరూ చూశారు, కోర్టులో కేసులు ఉన్నాయి, ఇవన్నీ కూడా చూపించారు. ఇవన్నీ తెగేదాకా దీన్ని ఫర్దర్ రిజిస్ట్రేషన్ చెయ్యొద్దు అనే ఉత్తరం రాస్తా ఉన్నాం. ఈ ఉత్తరాన్ని మీకు కూడా రిలీజ్ చేస్తాం మీడియాకి. ఎందుకు అంటే ఉదాహరణ ఇది ఎట్లా ఉంటదంటే, ఈ పెద్ద మనిషిది అనుకోండి, ఈయన స్థలం అనుకోండి, ఈ పెద్ద మనిషి స్థలాన్ని, ఈ పెద్ద మనిషి స్థలం విలువ పెరిగింది కదా, ఎక్కడో మంచి స్థలం వచ్చింది, సెంటర్లోకి వచ్చింది, ఏదో విధంగా రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. చేసుకుని ఇతను గబగబా చేతులు మార్చుకుంటూ పోతాడు. పాపం ఇతను బిక్కమొహం వేసుకుని చూస్తా ఉంటాడు. ఈయన ఏం పోట్లాడతాడు? కోర్టులో, సుప్రీంకోర్టులో పోట్లాడతాడా, హైకోర్టులో పోట్లాడతాడా, పెద్ద పెద్ద లాయర్లు పెట్టుకుంటాడా? అమాయకంగా చూస్తా ఉంటాడు. వీడు ధనవంతుడు, బలమున్నవాడు, 10 మందిని వేసుకొని మీదకి వస్తాడు. ఈ ముసలాయన ఎట్లా తట్టుకుంటాడు? ఈ పెద్ద ఆమె ఎట్లా తట్టుకుంటది? వీళ్ళని ఎవరు రక్షిస్తారు? ఇట్లా ఆదోనిలో ఉన్నటువంటి విలువైన ఆస్తులన్నింటినీ కూడా బలహీనులు పాపం ఏదో వీళ్ళు తాతల కాలం నుంచి ఎందుకు పొలం పెట్టుకొని ఉంటారు, దీని విలువ పెరిగితే మాతో పాటుగా మా బిడ్డలందరూ కూడా బాగుపడతారు, మా మనవాళ్ళందరికీ కూడా డబ్బులు విలువ వస్తుంది ఆ భూముల వల్ల. కానీ జరిగింది ఏమిటి? వీళ్ళు పొలం వీళ్ళదే, అన్ని పత్రాలు వీళ్ళ పేరు మీదే ఉన్నాయి. ఒక దుర్మార్గుడు మధ్యలో వచ్చేసి దాంట్లో డాక్యుమెంట్ రైటర్లని వాళ్ళని వీళ్ళని కలిపి ఒక పన్నాగం పన్ని ఒక రిజిస్ట్రేషన్ తప్పుడు రిజిస్ట్రేషన్ చేసేస్తాడు. అక్కడి నుంచి అన్ని చేతులు మారిపో రిజిస్ట్రేషన్లు అవుతూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తుంటాయి, పోతూ ఉంటాయి.
చివరికి 2-3 రిజిస్ట్రేషన్ల తర్వాత కొన్నవాడికి కూడా తెలియదు, ఆ దాంట్లో లిటిగేషన్ ఉందని కూడా తెలియదు. అట్లా అమాయకంగా ఇబ్బంది పడిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. పాపం వీళ్ళు చూడండి, ఊహించండి, ఆదోనిలో మంచి సెంటర్లో 2 ఎకరాల 2 ఎకరాల 77 సెంట్ల స్థలాన్ని ఉంటే ఎంత ధనవంతులు అయి ఉండాలా? వీళ్ళని చూడండి, ఎవరైనా సరే అట్లా అనిపిస్తుందా మీకు? సెంటర్లో ఆదోనిలో 2 ఎకరాల 77 సెంట్లు ఉన్నటువంటి ఆసాముల్లా కనపడతా ఉందా? వీళ్ళ దగ్గర డబ్బులు కొట్టేసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చూడండి మీరు కావాలండి. వీళ్ళ స్థలాన్ని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని చేతులు మారుస్తున్న వాళ్ళని చూడండి, వాళ్ళు పెద్ద పెద్ద కార్లు తిరుగుతూ ఉంటారు. ఇది ఆదోనిలో ఉన్నటువంటి దుస్థితి. దీన్ని పోగొట్టాల్సిన అవసరం ఉంది. ఏ విధంగా పోగొట్టాలే? 100కు 100% ఈ ల్యాండ్ ఇంకా రిజిస్ట్రేషన్లు అవ్వదు. ఎవడైతే చేతులు మార్చుకుంటూ పోతా ఉన్నాడో వాడికి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఈ కోర్టులో కేసులు న్యాయబద్ధంగా కోర్టులో కేసులు తెగేదాకా అవి రిజిస్ట్రేషన్లు అవ్వవు. ఇప్పుడు చచ్చినట్టు వీళ్ళ దగ్గర రావాల్సిందే, వచ్చి న్యాయబద్ధంగా కోర్టులోనే తేల్చుకోవాల్సిందే, పెద్ద మనుషులను పెట్టుకొని తేల్చుకో, ఏదో రకంగా వీళ్ళకి న్యాయం జరిగితే తప్ప ఈ స్థలం ఇంకోటికి అమ్ముకోవడానికి వీలు లేకుండా చెయ్యవచ్చు అనేటువంటి చట్టబద్ధమైన ఆప్షన్ నేను తీసుకున్నాను. ఇది పత్రికాముఖంగా ఎందుకు చెప్తున్నాను అంటే ఇటువంటి కేసులు ఆదోని నిండా ఉన్నాయి. ఆదోని నిండా ఇదే. ఎవరో విలువైన భూమి, బలం ఉంటది, రాజకీయ పలుకుబడి ఉంటది, 10 మందిని వేసుకొని తిరిగే శక్తి ఉంటది, వాడి వీడి చోటామోటా వైఎస్ఆర్సీపీ నాయకుల అండదండలు ఉంటాయి, కబ్జాదారులు ఉంటారు. సాయి ప్రసాద్ రెడ్డి పుష్కలంగా వెనక నుంచి మొత్తం కథ నడిపిస్తూ ఉంటాడు, అన్నీ ఎత్తుకొని పోయి ఉంటారు. ఇలా ఊరంతా ఆక్రమించుకున్నాడు ఈ సాయి ప్రసాద్ రెడ్డి తన అనుచరులు. నేను ఇంతకుముందే 35 మందిని బయట పెట్టినాను, ఇంకొక 50-60 మందిని వాళ్ళ చరిత్ర తీసి ఒక్కొక్కరిని బయట పెడతాను. వీళ్ళందరూ చేసింది ఇదే. పాపం నిజమైన ఆస్తిపరులందరూ కూడా అమాయకంగా బిక్క చచ్చిపోయి పేదరికంలో మగ్గుతా ఉంటే వీళ్ళ ఆస్తులన్నీ కూడా అమ్ముకొని, వీళ్ళ ఆస్తులన్నీ కూడా ఆక్రమించుకొని, వీళ్ళ ఆస్తులన్నీ రిజిస్ట్రేషన్లు చేసుకుంటా వాళ్ళు మాత్రం బ్రహ్మాండంగా అపర కోటీశ్వరులైనారు. దీన్ని ఆపాల ఆదోనిలో అనే ఉద్దేశంతో ఆదోనిలో ప్రజలకందరికీ చెప్తాను, ఇటువంటి సమస్యలు ఎవరికి ఉన్నా ఆదోనిలో దయచేసి కోర్టులు నా న్యాయబద్ధంగా కోర్టులను ఆశ్రయించిన వాళ్ళు ఇంతమంది కనబడతారు. వాళ్ళందరూ రండి, వాళ్ళు వచ్చి ప్రాపర్గా కంప్లైంట్ చేయండి. చేస్తే తప్పనిసరిగా నేను ఉత్తరం రాస్తాను, సబ్ రిజిస్ట్రార్కి కానీ, డిస్ట్రిక్ట్ రిజిస్ట్రార్ కానీ, సబ్ కలెక్టర్ కానీ రాస్తాను. జరిగిన అన్యాయాన్ని చెప్తాను. రిజిస్ట్రేషన్లు ఆపుదాం, ఎందుకంటే రిజిస్ట్రేషన్లు చేసుకుంటానే పోతే దానికి అంతమే లేదు. ఇంకా రిజిస్ట్రేషన్లు ఆపి కనీసం కొంతమందికైనా సరే, నేను అందరికీ న్యాయం చేయగలిగితే నా జీవితం ధన్యం. అట్లీస్ట్ కొంతమందికైనా న్యాయం చేయగలిగితే నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను. తప్పనిసరిగా ఇటువంటి అమ్మలు, ఇటువంటి అన్నలు, ఇటువంటి తాతలు, అవ్వలు ఎంతోమంది అణిచివేయబడతా ఉన్నారు. అణగారిన ప్రజల్ని, ముఖ్యంగా బీసీలనైతేనేమి, దళితులనైతేనేమి, ముస్లింలనైతేనేమి విపరీతంగా అణిచేస్తా ఉన్నారు. వీటిలన్నింటినీ కూడా ఎక్కడో చోట వీళ్ళకి ధైర్యాన్ని నింపి పోరాటాన్ని చూపించాలన్న ఉద్దేశంతో ఈరోజు నేను మీ అందరికీ కూడా ఈ విషయాన్ని తెలియజేస్తా ఉన్నాను.
సార్, చేతులు మారిన అంటున్నారు కదా సార్, వాళ్ళ పేర్లు ఏమైనా ఎంతమంది?
అవన్నీ కూడా మీకు లెటర్ ఇచ్చినప్పుడు వస్తాయి. ఎందుకంటే నా ఉద్దేశం ఇంకోరి మీద ఆరోపణలు చేయడము, వాళ్ళ ఎవరో పేర్లు తెచ్చి మీడియాలో చెప్పడం నా ఉద్దేశం కాదు. వీళ్ళు వచ్చి నన్ను అప్రోచ్ అయినారు, వీళ్ళకి న్యాయం చేయాలి. నా దగ్గరికి ఎవరు వస్తే వాళ్ళకి న్యాయం చేయడానికి ప్రయత్నం చేస్తాను. వీళ్ళు తిరుగుతానే ఉన్నారు, తిరుగుతానే ఉన్నారు. ఈ పెద్ద మనిషి ఈ వయసులో ఈ పెద్ద ఆవిడ తిరుగుతుంటే ఎంత బాధేస్తుంది.
బాధితుల పేర్లు.
అదే
మల్లికార్జున.
వీళ్ళందరికీ కావాలంటే మళ్ళీ కావాలంటే బయట తీసుకోండి మీరు, నాకు ఇబ్బంది ఏమి లేదు.
అది మా నాయనది రామచంద్ర సార్. మా నాయన ఆస్తి, మా నాయన ఆస్తి న్యాయం చేయాలని కోరుతున్నాను. అవును సార్, మా నాయన ఆస్తి.
ఎవరు బాగా చెప్పగలుగుతారు? నువ్వు చెప్తావా?
పంచాయతీలో 447 సర్వే నెంబర్లో 2 ఎకరాల 77 సెంట్లు ఉంది సార్ మాకు. పండిగిరి 447 సర్వే నెంబర్లో 2 ఎకరాల 77 సెంట్లు ఉంది సార్. అది వేరే వాళ్ళు మాకు తెలియకుండా, అంటే ఎవరు చదువుకోలేదు సార్. నేను ఒక్కటే మొన్న రీసెంట్గా 2018 డిగ్రీ కంప్లీట్ అయింది సార్. అప్పుడు కంప్లీట్ అయిన తర్వాత ఇట్లా భూమి ఉంది కదా అనేసి పోయి శ్రీరామ్ రెడ్డిని అడిగిన, కోర్టులో కేసు వేయకముందే అడిగిన వెంటనే ఇక ఆల్రెడీ అమ్మేసుకున్నారు, ఇంకా 7 సెంట్లు మిగిలిన భూమి ఉంది చూడు మీ మీద, ఇది కావాలంటే చేస్తాను తీసుకోండి కావాలంటే. లేదు ఎట్లా చేస్తారు సార్, లింక్ డాక్యుమెంట్ వాళ్ళు లేవు కదా, అసలు యాక్చువల్ అయితే వాళ్ళు లేవు కదా, మా పేరు ఉన్నాయి కదా, ఎట్లా చేస్తారు? 7 సెంట్లు ఎట్లా ఉంది సార్, మరి 7 సెంట్లు ఏ రకంగా చేస్తారు సార్ అని అడిగిన. నేను ఎక్కువ మాట్లాడుతున్నా బయట పోయి నిలబడిపో అని మాట్లాడడం అది చేసినాం. సర్లే అనేసి కోర్టుని ఆశ్రయించి కోర్టుకు ఫైల్ చేసినాం. అప్పుడు రెడ్ మార్క్ ఉండింది, మన ఎంఆర్ఎఫ్లో రెడ్ మార్క్ ఉండింది సర్వే నెంబర్. తర్వాత మనిషి వాళ్ళ డబ్బులు ఉన్న వాళ్ళు ఇచ్చేసి రెడ్ మార్క్ తీపిచ్చేసినారు. తీపిచ్చిన తర్వాత మళ్ళీ కోర్టులో పోయి కోర్టులో చేసినాము. అప్పటి నుంచి కోర్టు రన్నింగ్ అవుతుంది, టైల్స్గా నడుస్తున్నాయి ఇప్పుడు కూడా. అప్పుడు సబ్ రిజిస్టర్లో కూడా రెడ్ మార్క్ వేయించినాం, మొన్నటి కూడా ఉండింది, మళ్ళీ తీపిచ్చినారు. అది ఎందుకు తీసినారో మాకు కూడా అర్థం కావట్లేదు. మేమైతే మా తాతల ముత్తాతల నుంచి అన్నీ అప్పట్లో మన 1990 దాకా మా పేరు మీద ఉన్నాయి.
అంటే రెడ్ మార్క్ ఎప్పుడు తీసినారు మొన్న? అంటే
రీసెంట్గా 1.5 మంత్ అయింది.
ఈ ప్రభుత్వం.
మీకు ఎప్పుడు తెలిసింది మీ భూమి ఇట్లా కబ్జా అయిందని చెప్పి?
మొత్తం 5 ఇయర్స్ అయింది. వీళ్ళకి ఎవరు చదువు రాదు, నేను చదువుకొని మొన్న ఇల్లు పడిపోయింది, ఆ పత్రాలు దొరికినా మాకు భూమి ఉంది కదా అనేసి బయట తీసుకొచ్చినాం. తీసుకొచ్చేలోపు అప్పుడే అమ్మేసుకొని అన్నీ చేసుకున్నారు. ఇలా
మీ పేరు?
రామచంద్ర 5 నుంచి
రైట్.
ఏ రోజు రిజిస్ట్రేషన్ చేసినారు?
రీసెంట్గా
ఏ రోజు రిజిస్ట్రేషన్ చేసినారన్నా?
రిజిస్ట్రేషన్ మాకు ఐడియా.
డేట్ రిజిస్ట్రేషన్ చేసిన డేట్.
ఆ పేపర్లు.